ఎప్పుడు ఇక్కడే ఉంటావా ఈ ఏరియాలో?
అవును బాబాయ్, అవును, ఎప్పుడు ఇక్కడే ఉంటా.
నేను కూడా ఈ ఏరియాలోనే ఉంటా. ఆటో కిరాయి కావాలి బాబు. ఆటోలు అడిగితే చాలా రేట్ ఎక్కువ చెప్తున్నారు.
ఎక్కడికి వెళ్ళాలి బాబాయ్? ఒక్కొక్క యూనియన్ ఉంది, ఆ యూనియన్ రేట్ల ప్రకారం చెప్పుంటారు.
నేను కోదాడ వెళ్ళాలి. ఆటో వాళ్ళని అడిగితే వెయ్యి రూపాయలు చెప్తున్నారు.
ఎంత ఇస్తావు బాబాయ్?
నేను కోదాడ పోవాలి. ఐదు వందల కాడికి ఎక్కువ ఇవ్వలేను. నేను పెన్షన్దారుని. వారానికి రెండు సార్లు పోవాలి, మంగళవారం బుధవారం.
ఐదు వందలకి కోదాడ కిరాయికి రాలేనులే బాబాయ్. ఆడవాళ్ళకి ఫ్రీ బస్ వచ్చి కిరాయిలు ఇబ్బందులు అవుతున్నాయి బాబాయ్, రాలేనులే బాబాయ్.
నిన్ను బతిలాడుతున్నా బాబు, రా బాబు.
కోదాడ హాస్పిటల్ అంటున్నారు, మీరు డాక్టర్ గారా?
కాదు బాబు, నా కొడుకు డయాలసిస్ కోసము వారానికి రెండు సార్లు పోవాలి.
అయితే వస్తాలే బాబాయ్. అయితే ఎప్పుడు రావాలి?
రేపు ఒంటి గంటకు వస్తా బాబు. నువ్వు వెళ్ళు, నేను వస్తా. కానీ బాబు, ఇప్పటి నుండి మూడు వందలే తీసుకో బాబు.
అదేంది ఐదు వందలు ఇస్తున్నారు కదా?
హాస్పిటల్ ఖర్చులు పెరిగిపోయినాయి. నా పెన్షన్ అంతంత మాత్రమే ఉంది, అందుకనే మూడు వందల రూపాయలు ఇస్తాయా.
సర్లే బాబాయ్.